శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం పద్నాలుగో సర్గమునందు యక్ష రాక్షసుల మధ్య జరిగిన సమరములో పెక్కుమంది యక్ష సైనికులు నిహతులగుట, రావణుడు కుబేరుని యొక్క ద్వారపాలకుని నుగ్గునుగ్గు చేయుట గురించి వివరింపబడినది. పిమ్మట ఆ రాక్షసరాజు రావణుడు మిక్కిలి బలగర్వితులై ఉన్న మహోదరుడు, ప్రహస్తుడు, మారీచుడు, శుకుడు, శారణుడు, నిత్యము సమరోత్సాహుడై ఉన్న వీరుడగు ధూమ్రాక్షుడు అను ఆరుగురు సచివులను వెంట తీసుకొని తన క్రోధాగ్నితో లోకములను దహించి వేయుచున్న వాని వలె లంక నుండి ఆర్భాటముతో బయలుదేరెను. ఆ రావణుడు పురములను, నదులను, పర్వతములను, వనములను, ఉపవనములను చకచకా దాటుచు కైలాసగిరికి చేరెను. దుర్మార్గుడైన ఆ రాక్షసరాజు అత్యంత సమరోత్సాహముతో మంత్రులతో కూడి కైలాసగిరికి చేరినట్లు విని యక్షులు ఆ రావణుని ఎదుట నిలవల నిలవజాలకపోయిరి. అతడు తమ ప్రభువుకు కుబేరునకు సోదరుడని ఎరింగి వారు ధనాధిపతి కడకు వెళ్ళిరి. అచట వారు తమ ప్రభువుతో తాను అతని తమ్ముడకు రావణుని యొక్క యుద్ధకాంక్షను గూర్చి పూర్తిగా తెలిపిరి. అంతట కుబేరుడు ఆ యక్షవీరులను యుద్ధమునకు అనుమతింపగా వారు సంతోషముతో సమరసన్నద్ధులై బయలుదేరిరి. ఆ కుబేరుని యొక్క బలముల యుద్ధోత్సాహ కోలాహలములు సముద్ర తరంగ ఘోషలను తలపింపచేయుచుండెను. వాటి గమనవేగమునకు పర్వతము కంపించుచున్నట్లు అయ్యెను. యక్ష వీరులకును రాక్షస యోధులకును సంకుల సమరము ప్రారంభమయ్యెను. ఆ యుద్ధ పరిస్థితులకు రావణుని సచివులు మిగుల వ్యధ చెందిరి. అంతట రావణాసురుడు అట్టి భీకర సైన్యమును చూచి పెక్కురీతల హర్షనాదములను వనచుచు క్రోధముతో యక్షబలముల మీదికి పరుగులు తీసెను. రాక్షసరాజు యొక్క సచివులు అందరును భీకర పరాక్రమశాలురు. వారిలో ఒక్కొక్కడే వెయ్యి మంది యక్ష సైనికులతో పోరాడసాగెను. ఆ యక్షయోధులు గదలు, ముసలములు, ఖడ్గములు, బల్లెములు, ఇనుపగుదియలు మున్నగు ఆయుధములతో దెబ్బతీయుచున్నను దశగ్రీవుడు ఎట్టకేలకు ఆ సైన్యములో ప్రవేశించెను. యక్షవీరులు దశాననుని ఊపిరి సల్పకుండా బాధించుచు మేఘములు వర్షద్వార దారలతో వలె తమ ఆయుధ పరంపరతో అతన్ని నిలువరింపజేసిరి.
మేఘముల అద్భుత వర్షధారలకు చలింపని పర్వతము వలె యక్షుల శస్త్ర పరంపరలచే కొట్టబడుచున్నను అతడు ఏమాత్రము వ్యధ చెందకుండెను. ఆ దుష్టుడు యమదండము వలె భయంకరమైన తన గదను పైకెత్తి శత్రు సైన్యమున ప్రవేశించి యక్షవీరులను మృత్యుముఖమునకు చేర్చుచుండెను. గాలితో గూడి ప్రజ్వలించుచున్న అగ్ని ఎండుకండె ఎండుకట్టెలతో నిండిన డొంకను వలె ఆ రావణుడు ఆ యక్ష సైన్యమును దగ్ధమొనర్చుచుండెను. వాయువులు మేఘములను ఎగరగొట్టుతున్నట్లుగా మహోదరుడు, శుకుడు మొదలగు ఆ రావణ సచివులు యక్షులను చావు చావు దెబ్బ తీసిరి. అప్పుడు ఆ యక్షుల్లో కొద్దిమంది మాత్రమే మిగిలిపోయిరి. యుద్ధభూమి యందు కొందరు యక్షులు తీవ్రముగా దెబ్బతినగా శరీరములు భగ్నములగుటచే నేలపై పడిపోయిరి. కొందరు రణరంగమున కోపమును పట్టలేక పొదునైన దంతములతో తమ పెదవులను అదిమి పట్టిరి. యక్ష సైనికులు యుద్ధరంగమున శస్త్రములు కోల్పోయి మిగులు అలసిపోయిన వారై పరస్పరము కౌగులించుకొనిరి. పిదప వారు జలప్రవాహ వేగమునకు దరుల వలె కూలిపోయిరి. ఆ యుద్ధమున హతులై స్వర్గమునకు పోవుచున్న యక్షులతో ఆకాశము నిండిపోయెను. సమరరంగమున యుద్ధము చేయుచున్న వారితో భూమి నిండిపోయెను. రణమును చూడవచ్చిన ఋషులను ఋషులకు ఎచ్చటను చోటే లేకుండా పోయెను. కదనరంగమున ఆ యక్ష సైనికులు భంగపడగా చూచి మహాబాహువైన ధనపతి మిగుల బలాఢ్యులైన మరికొంతమంది యక్ష ప్రముఖులను యుద్ధమునకు పంపెను. raama, ఇంత లోపల కుబేరుని ప్రేరణపై సంయోధ కంటకుడు అను పేరుగల యక్షుడు పెక్కుమంది యోధులతో వాహనములతో కూడి త్వర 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 త్వరగా రణరంగమునకు వచ్చెను. విష్ణువు వలె ఆ సంయోధ కంటకుడు తన చక్రముతో కొట్టగా దెబ్బతిన్న మారీచుడు పుణ్యము క్షీణించిన నక్షత్రము వలె పర్వతం మీద నుండి నేలపై పడిపోయెను. పిమ్మట స్పృహలోనికి వచ్చిన మారీచుడు కొంత తడువు విశ్రాంతి తీసుకొని ఆ సంయోధ కంటకునితో తీవ్రముగా పోరాడెను. అప్పుడు ఆ నిశాచరుని ధాటికి తట్టుకొనలేక ఆ యక్షుడు రణరంగము నుండి పారిపోయెను. పిమ్మట దశగ్రీవుడు ద్వారపాలకుల రక్షణలోనున్న లంకాపురి ముఖద్వారము కడకు చేరెను. ఆ ద్వారము బంగారముచే నిర్మింపబడి చిత్ర విచిత్రముగా నుండెను. దానిపై వైడూర్యమణుల పొడి చల్లబడి ఉండెను.
రామచంద్ర ప్రభు, అప్పుడు సూర్యభానువు అను పేరు గల ద్వారపాలకుడు ద్వారమున ప్రవేశించుచున్న రావణాసురుని అడ్డగించెను. రామ, యక్షుడు నివారించుచున్నప్పటికీ అచట ఆగక ఆ రాక్షసరాజు ద్వారములోనికి ప్రవేశించెను. అంతట యక్షుడు ద్వారస్తంభమును పెకలించి తీసుకొని రావణుని తీవ్రముగా కొట్టెను. అప్పుడు గాయపడిన అతని శరీరము నుండి రక్తము కొండ మీద నుండి గైరికాది ధాతువుల వలె స్రవించెను. పర్వత శిఖరము వలె ఒప్పుచున్న ఆ ద్వారస్తంభముతో దెబ్బతిన్నను బ్రహ్మ నుండి వరమును పొందియున్నందున ఆ రావణుడు అంతగా గాయపడలేదు. వెంటనే ఆ రాక్షసరాజు త్రిప్పుకొని అదే ద్వారస్తంభముతో ఆ యక్షుని తీవ్రముగా కొట్టెను. అంతటా ఆ యక్షుడు శరీరము నుగ్గునుగ్గైపోగా అతని ఆకృతి గుర్తింపలేనంతగా అయ్యెను. అంతటా యక్షులెల్లరును ఆ రాక్షసరాజు యొక్క పరాక్రమమును చూచి ఆయుధములను పారవేసి కాలికి బుద్ధి చెప్పిరి. వారు మిగులు అలసిపోయి వివర్ణవదనులై భయముతో గజగజ వణుకుచు కొందరు నదులలోనూ మరికొందరు గుహల్లోనూ ప్రవేశించిరి. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందరి ఉత్తరకాండమునందు పద్నాలుగో సర్గము సమాప్తం.